హాయ్ అమ్మా, ఎలా ఉన్నారు? రండి స్నాక్స్ బాక్స్లోకి లిటిల్ ఫింగర్స్ చేసుకుందాం. చూడండి లోపల ఎలా ఉంది. బొంబాయి రవ్వ ఆలు వేసి లిటిల్ ఫింగర్స్ ఇలా ఈ చట్నీలో ముంచుకొని తింటే అద్భుతంగా ఉంటుంది. నేను ఎలా చేశానో రండి మీరు చూసేద్దరు. కానీ మొదట కొంచెం నూనె వేసి ఆవాలు వేద్దాం. తురిమిన అల్లం, పచ్చిమిరపకాయలు, నువ్వులు, కరివేపాకు వేసి వేయించుదాం. నువ్వులు చిటపట్లాడేటట్టుగా వేయించుదాము. కొంచెం ఇంగువ, వెంటనే బొంబాయి రవ్వ కూడా వేసేయండి ఒక కప్పు. ఈ బొంబాయి రవ్వని కమ్మటి వాసన వచ్చే వరకు వేయించాలి. రవ్వకి సరిపడినంత ఉప్పు వేయండి. అలాగే కొంచెం పెప్పర్ కూడా వేసేసుకోండి. ఒక కప్పు బొంబాయి రవ్వకి 2.5 కప్పులు నీళ్లు కాసి పోసేద్దాం. కొంచెం గట్టిగా అయ్యే వరకు రవ్వని తిప్పండి. కొంచెం పెరుగు కూడా వేసుకోండి. ఒకసారి తిప్పేద్దాము. కొంచెం పుల్లటి పెరుగు అయితే టేస్ట్ బాగుంటుంది. మీ దగ్గర ఉంటే పుల్లటి పెరుగు వేసుకోండి. చూడండి ఇట్లా వచ్చేసింది. బౌల్లోకి తీసుకొని చల్లారి పెట్టుకుందాము. బంగాళదుంపలను కూడా ఉడకపెట్టేసుకుందాం. బొంబాయి రవ్వ ఆలు ఫింగర్స్ చేస్తున్నాం కదా, చట్నీ కోసం ఒక పచ్చిమిరపకాయ, అలాగే ఒక వెల్లుల్లిపాయ గబ్బం, కొత్తిమీర, వేయించిన శనగపప్పు, కొంచెం పెరుగు, తగినంత ఉప్పు వేసి గ్రైండ్ చేసి తీసుకొద్దాం. బొంబాయి రవ్వ బాగా ఆరిపోయింది చూడండి. ఇలా పొడి పొడిలాడుతా చేసుకోండి. ఉడకపెట్టుకున్న బంగాళదుంపని వేసేయండి. ఇలా మొత్తం అంతా వేసి పిసికేయండి. కొత్తిమీర, చిల్లీ ఫ్లేక్స్ ఇందాక మనం బొంబాయి రవ్వకి వేసాము. అలాగే బంగాళదుంపలకు సరిపడా ఉప్పు వేయండి. అంతా కలుపుదాం కలిసేటట్టుగా. కొంచెం చీజ్ తీసుకోండి, గ్రేట్ చేయండి. గ్రేట్ చేసాం కదా, చీజ్ని కలిపేసుకుందాం. మొత్తం చీజ్ అంతా కలిసేటట్టుగా గట్టిగా పిసుకుతా కలపండి. ఇలా కలుపుకున్న పిండిలో కొంచెం కార్న్ ఫ్లోరు, బ్రెడ్ క్రమ్స్ కూడా వేసి కలిపేసేయండి. చూడండి లిటిల్ ఫింగర్ లాగా చేసుకోండి అన్నీ. ఇలా ఇలా చిన్నగా స్మాల్ ఫింగర్స్ లాగా చేసుకొని దీన్ని ఒకసారి ఇలా రోల్ చేయండి. రోల్ చేసి ఇట్లా అద్దినట్టంటే నీట్గా అలా వచ్చేస్తాయి. మొత్తం ఈ పిండి అంతా అలా ఫింగర్స్ లాగా చేసేసుకుందాం. ఇలా బ్రెడ్ క్రమ్స్ అన్నిటికీ ఇలా అద్దేసి నూనెలో వేయించేద్దాం. నూనె కాగుతుంది, ఒక్కొక్కటి వేద్దామా? చూడండి ఇలా ఈ కలర్లో రావాలమ్మా. తీసేసుకోండి వేగినట్టు.
అలా తిప్పితే కొంచెం పైకి వచ్చిన తర్వాత తిప్పాలి, ఏ వేయగానే తిప్పకూడదు. చేసుకున్న చట్నీని ఒక బౌల్లో తీసుకోండి. ఎలా ఉన్నాయమ్మా మేము చేసిన లిటిల్ ఫింగర్స్? నచ్చినాయా? నచ్చితే ఒకసారి ఇలా చేసుకొని చూడండి. Thank you.